మా సోమేశ్ కుమార్ భూముల వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. అక్రమ కొనుగోలుపై ప్రభుత్వం ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. లక్షల్లో రైతు బంధు తీసుకున్న సోమేశ్ కుమార్ డిఓపిటి అనుమతి కూడా తీసుకోలేదని ప్రచారం జరుగుతోంది. కొత్తపల్లి విలేజ్ లో కొనుగోలు చేసిన భూమిపై ఇప్పటి వరకు 14 లక్షల రైతు బంధు తీసుకున్నారు. భూమి సాగు చేయకపోయినా ఖాతాలో రైతు బంధు డబ్బులు పడ్డాయి. 25 ఎకరాల 19 గుంటల భూమిలో మొత్తం రాళ్లు గుట్టలు మాత్రమే ఉన్నాయి. 6 నెలలకు 1,27,375 రూపాయలు తీసుకున్నారు. ప్రతి ఏటా 2,52,750 రూపాయల రైతు బంధు తీసుకున్నారు సోమేశ్ కుమార్. దీంతో సోమేశ్ కుమార్ భూముల కొనుగోలుపై ప్రభుత్వం ఆరా తీస్తోంది. అయితే ఇప్పటి వరకు కూడా డిఓపిటి నుంచి అనుమతి తీసుకోలేదు సోమేశ్ కుమార్. రైట్, అది మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ భూముల వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము, మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ భార్య పేరు మీద 25 ఎకరాల ల్యాండ్ తీసుకోవడం ఇంకా వివాదాస్పదంగానే కొనసాగుతుంది. అయితే 2018లో రంగారెడ్డి జిల్లా యాచారం మండలం కొత్తపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 249, అదేవిధంగా 260 సర్వే నెంబర్లో సుమారు 25 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. అయితే ఈ భూమి కొనుగోలు అంశం ప్రస్తుతం డిఓపిటికి ఆయన తెలియజేయలేదని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు డిఓపిటికి కంప్లైంట్ చేశారు. ఈ నేపథ్యంలోనే స్పందించిన మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ అది తన భార్య పేరు మీద తానే కొనుగోలు చేశాను, హైదరాబాద్ ప్రశాసన్ నగర్ లో తనకు కేటాయించిన భూమిని విక్రయించగా వచ్చిన డబ్బులతో అక్కడ కొనుగోలు చేశానని చెప్పేసి ఇప్పటి వరకు చెప్తూ వచ్చారు. అయితే నిన్నటికి నిన్న ఆ భూమికి సంబంధించిన సేల్ డీడ్లు ఏవైతే ఉన్నాయో సేల్ డీడ్లు కావచ్చు, ఇతర అన్ని పత్రాల్లో కూడా చాలా అక్రమాలు చోటు చేసుకున్నాయని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చింది. ఈ రోజు తాజాగా మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ 25 ఎకరాల భూమికి సంబంధించి దాదాపుగా 14.5 లక్షల రైతు బంధును కూడా తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. గతంలో రైతు బంధుకు సంబంధించి కేవలం పెట్టుబడి సాయం కింద రైతు బంధు ప్రకటించడం జరిగింది గత ప్రభుత్వం. అయితే ఎవరైతే వ్యవసాయం చేసుకుంటారో పెట్టుబడి సాయం కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ప్రభుత్వం కేటాయిస్తూ వస్తే దాన్ని ఎలాంటి భూమి అంటే సాగు చేయని భూమికి, రాళ్ళు రప్పలు పగబడిపోయిన భూమికి కూడా 25 ఎకరాలకు సంబంధించి దాదాపుగా ఈ 4 సంవత్సరాల్లో 14.5 లక్షల వరకు కూడా ఆయన రైతు బంధు తీసుకోవడం జరిగింది. గతంలోనే దీనికి సంబంధించి ఎవరైతే ఇట్లాంటి బీబీఐపీస్ ఎవరైతే ఉన్నారో వారి సాగు చేయని పక్షంలో కావచ్చు, లేకపోతే వారికి ఇష్టం లేకపోతే రైతు బంధు తీసుకోవడం ఇష్టం లేకపోతే దాన్ని గివిటప్ కింద ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశారు. కానీ అలా చేయకుండా మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ సొంతానికి డబ్బులను వాడుకున్నారు. రైతు బంధు కూడా మిస్యూజ్ అయిపోయిందని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఈ రకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి అక్రమాలకు పాల్పడిన వాళ్ళు కావచ్చు, వ్యవసాయం చేయకుండా సాగు చేయకుండానే రైతు బంధు తీసుకుంటున్న వారి వివరాలను కూడా ఈ ప్రస్తుతం వ్యవసాయ శాఖ నుంచి కూడా పూర్తి స్థాయిలో వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయానికి సంబంధించి సోమేశ్ కుమార్ అందుబాటులో అయితే లేరు. ఆయన గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఈ రైతు బంధు విషయానికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది వేచి చూడాలి సౌజన్య.
మరి సోమేశ్ కుమార్ కుటుంబ సభ్యుల వద్దకు వెళ్లే అవకాశం ఉందా?
నిజానికైతే భార్య జ్ఞానముద్ర, మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ భార్య జ్ఞానముద్ర పేరు మీద 25 ఎకరాల భూమి అయితే ఉంది. ఆ భూమికి సంబంధించి సర్వాధికారాలు ఆమెకే ఉంటాయి. కానీ ప్రస్తుతానికి ఆమె కూడా అందుబాటులో లేనట్టు కూడా తెలుస్తుంది. వారు ఇతర కార్యక్రమాల మీద వేరే రాష్ట్రానికి వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ వారు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, లేకపోతే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు అధికారులు వెళ్ళి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది సౌజన్య.
అంటే సుధీర్, ఒకవేళ మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ కనుక కోఆపరేట్ చేయకుండా ఇలానే కొనసాగిస్తే కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
సిఎస్ సోమేశ్ కుమార్ చాలా నిబంధనలు అతిక్రమించినట్టుగా కూడా ఈ విషయాన్ని పర్టికులర్ గా ఈ 25 ఎకరాలకు సంబంధించిన విషయం కావచ్చు, రైతు బంధు తీసుకున్న విషయం కావచ్చు, పడబడిన భూములకు దాదాపుగా 14.5 లక్షల ఎకరాల 14 లక్షల రూపాయలను రైతు బంధుగా తీసుకోవడం అనేది ఇదంతా నిబంధనలకు విరుద్ధం. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో పెట్టుబడి సాయం కోసం మాత్రమే తెలంగాణ ప్రభుత్వం సహృదయంతో ఎకరానికి 5,000 రూపాయలను అప్పుడు కేటాయిస్తూ వచ్చింది. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో మిస్యూజ్ అయినట్టుగా ఇప్పుడు ఒక్కొక్క విషయం కూడా అంశం కూడా బయటకు వస్తుంది. ఈ నేపథ్యంలోనే మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ కావచ్చు, చాలా మంది బ్యూరోక్రాట్స్ కూడా వారికి సొంతగా ఫామ్ హౌజులు ఉన్నాయి. ఆ ఫామ్ హౌజులకు కావచ్చు, లేకపోతే వారికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకు కూడా వీరంతా పెట్టుబడి సాయం కింద రైతు బంధును తీసుకోవడం జరిగింది. ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా వారికి సంబంధించిన పూర్తి ఆధారాలతో సహా బయట పెట్టిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత రైతు బంధుని ఎక్కడికి పరిమితం చేయాలి? మామూలుగా అయితే 1 ఎకరం నుంచి 5 ఎకరాల వరకు ఉన్న వారికి మాత్రమే రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఒక డిమాండ్ అయితే వినిపిస్తుంది. దాన్ని ప్రస్తుత ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశాలు అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. దాన్ని 5 ఎకరాలు లేదా 10 ఎకరాల వరకు కట్టడి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పెట్టుబడి సాయం కొంత తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తుంది. లబ్ధిదారుల సంఖ్య కూడా చాలా వరకు తగ్గుతుంది. కొంత ఈ మిస్యూజ్ అనేది తగ్గిపోయి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం జరిగే అవకాశం ఉందని అయితే ప్రస్తుతం ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. సౌజన్య,
అండ్ సుధీర్, ఈ కేసులో ఇంకెవరెవరిని ఆరా తీసే అవకాశం ఉంది? అంటే మాజీ సీఎస్ తో పాటు ఆయన ఫ్రెండ్ సర్కిల్ కానీ రిలేటివ్స్ కానివ్వండి, సో వాళ్ళని కూడా ఆరా తీసే అవకాశం ఉందా?
వాస్తవానికైతే ఇందులో వారికి ఎవరికి ప్రమేయం లేదు. కాకపోతే ఈ సేల్ డీడ్ కావచ్చు, రిజిస్ట్రేషన్స్ కావచ్చు, రిజిస్ట్రేషన్ చేసిన వ్యవహారం ఏదైతే ఉందో ఇదంతా కూడా చాలా అనుమానాలకు తావిస్తుంది. ప్రస్తుతం 2018 సంవత్సరంలో ఆయన కొనుగోలు చేసిన 25 ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ భూమికి సంబంధించి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చారు ఏంటి అనే విషయానికి సంబంధించి కూడా రెవెన్యూ అధికారులు కానీ ఇటు మిగతా అధికారులంతా కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఎందుకంటే 25 ఎకరాలకు సంబంధించి డబ్బులు ఒకేసారి పే చేశారా, దాన్ని ఏ రకంగా డబ్బులు ప్రభుత్వానికి చెల్లించారు అనే విషయానికి సంబంధించి ఎంత మేరకు ఆ డబ్బుల్ని చెల్లించారు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆ యాచారం మండలం కావచ్చు, అదేవిధంగా కొత్తపల్లి గ్రామం ఏదైతే ఉందో అక్కడ ఒక ఎకరం వచ్చేసి దాదాపుగా 30 నుంచి 40 కోట్ల రూపాయలకు ఒక ఎకరం చొప్పున ధర ఉంది. అది మార్కెట్ రేట్ ప్రకారం. అయితే ప్రభుత్వ రేటు ప్రకారం చూసుకున్నా కానీ కోట్ల రూపాయల వాల్యూ చేస్తుంది. అలాంటి కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఎంతకు కొనుగోలు చేశారు, ఆ కొనుగోలు చేసిన ఎవరి దగ్గర నుంచి అయితే ఆయన కొనుగోలు చేశారో వారికి డబ్బులు చెల్లించారా లేదా, ఒకవేళ డబ్బులు చెల్లిస్తే రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం ఎంతవరకు డబ్బులు చెల్లించారు, మార్కెట్ రేటు ప్రకారం చెల్లించారా, ప్రభుత్వ రేటు ప్రకారం చెల్లించారా, ఎట్లా అనేది దానికి సంబంధించిన పూర్తి ఆధారాలను బయట పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆయనకు సహకరించిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉండే సాక్షులు ఎవరైతే ఉన్నారో ఆ భూమి కొనుగోలు చేసినట్టుగా ఎవరి దగ్గర నుంచి అయితే భూమి కొనుగోలు చేశారో, అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేస్తున్న సమయంలో ఉండే సాక్షులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా విచారించాలని చెప్పేసి భావిస్తున్నారు. ఆ విచారణ క్రమంలోనే ఇటు మాజీ సీఎస్ సోమేష్ కుమార్ తో ఉన్న వ్యక్తులు ఎవరు, ఆ సమయంలో రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్టర్ ఎవరు, ఆ సమయంలో రెవెన్యూ కార్యదర్శిగా ఉన్న ఐఏఎస్ ఎవరు అనే విషయాలను కూలంకషంగా ఆరా తీస్తున్నారు.
Yes
దీనిపై యాక్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. Soujanya.
Sudheer, thank you.